మా బావనే గొప్పనే.
లేదు, మా బావనే గొప్ప.
మా బావ గొప్పనే.
మా బావ గొప్ప అంటున్నాగా.
మా బావ గొప్ప అంటే?
మా బావ గొప్ప అంటే?
మా బావనే గొప్ప.
మా బావనే గొప్ప. మా బావనే గొప్ప. ఏయ్, నా మొగుడు గొప్పనే, నా మొగుడు గొప్ప.
కాదు, నా మొగుడే గొప్ప.
నీకు ఒకసారి చెప్తే అర్థమైతలే, నా మొగుడే గొప్ప.
చూద్దామే ఎవరి మొగుడు గొప్పనో, ఈ బర్త్డేకి తెలిసిపోతుంది కదా. బావా.
ఆ, చెప్పు.
నవ్యకు నాకు గొడవైంది.
మీకెందుకు గొడవైంది?
దాని మొగుడు గొప్ప అనుకుంటా మురిసిపోతుంది.
ఆ, ఆమె మురిసిపోతే నీకెందుకే?
మురిసిపోతే మురిసిపోని, మరి నాకెందుకు ఎప్పుడు అవసరమా దానికి?
నీ ముందు చెప్తే ఏమైంది?
చెప్పద్దు. ఎందుకు చెప్తే దాని మొగుడు గొప్పోడంటే ఇండైరెక్ట్గా నేను గొప్పోడు కాదంటుంది.
అగో, వాళ్ళ మొగుని గురించి మంచిగా చెప్పుకుంటే నన్నెందుకు తక్కువ వేసినట్టు అవుతుంది?
ఏయ్ పిచ్చి, చెప్పేది నువ్వు.
వాళ్ళ మొగుడు గొప్ప అంటే నువ్వు గొప్ప కాదు కదా. నువ్వు గొప్ప కాదు అంటే అతను గొప్ప అన్నట్టే కదా. అతను గొప్ప అన్నట్టే కదా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అయినా ఇదంతా కాదు బావా, మీ బర్త్డే రోజు తెలుస్తుంది ఎవరు గొప్పనా అని. ఆ రోజు చూసుకుందాం.
ఎవరు గొప్ప అని బర్త్డే రోజు తెలుతుందా? వీళ్ళు లొల్లేందో ఏమో పో.
మా బర్త్డే గురించి వీళ్ళకేంది?
ఏమైందిరా, నువ్వు మీ భార్యనేమన్నా అన్నావా?
నేనేమనలే, నువ్వు మీ భార్యనేమన్నావా?
నేను కూడా ఏమనలే.
మరి వీళ్ళ కూడా వేంద్రా, వాళ్ళ మధ్యలో కూడా పెట్టుకొని మనల మధ్యలో లాగుతారేంది?
నాకది అర్థమైతలేదురా. మనం వాళ్ళని చేసుకున్నామా, వాళ్ళు మనం చేసుకున్నారా? నాకేం అర్థమైతలేదు. వాళ్ళు మనకు ఒక మొగుల్లాగా తయారయ్యారా, వాళ్ళు మనకు ఒక మొగుల్లాగా తయారయ్యారా.
జన్మమెత్తితిరా అనుభవించితిరా.
ఏందో ఏమోరా, మన బర్త్డేకి అయితే జాగ్రత్తగా ఉండాలి.
అవునరా.
బావా, బావా, లేవ్వు. హ్యాపీ బర్త్డే బావా.
లేవు బావా, బర్త్డే రోజు కూడా గింతసేపు అంటావా? లేవు. హ్యాపీ బర్త్డే బావా.
బావా, ఆకిలి ఊడ్చి ఇల్లు కడిగి బోల్ దోంపో, బోల్ దోంపో.
ఆ, పనులు నేనెందుకు ఎత్తనే?
ఇప్పుడే చూసొచ్చిన, సాగర్ అన్ని పనులు చేసిండు, అన్ని పనులు అయిపోయినాయి ఆల్రెడీ.
వాడు ఎత్తే నేనెందుకు వెయ్యాలనే?
ఎందుకయ్యావు? అతను చేసినప్పుడు నువ్వు కూడా వేయాలా? అంటే అతనే గొప్పనా, నువ్వు గొప్ప కాదన్నట్ట? నువ్వు గొప్ప కాదన్నట్ట?
ఇదిగో బావా చీపిరి.
చీపిరి ఖరాబ్ అయిందా? కొత్త చీపిరి కొనుక్కురావాలనా?
ఏ కాదు, ఇది పట్టుకొని ఆకిలుడు, ఇది పట్టుకొని ఆకిలుడు.
ఆ? ఆకిలి నేనెందుకు కుడతానే?
శివాజీ బావ ఊడుస్తున్నప్పుడు నువ్వెందుకు ఊడవవు?
ఆ? ఆకిలి ఆడుతుండా?
హా, ఇప్పుడే చూసి వచ్చిన, బావ ఇంటి పని మొత్తం చేస్తుండు. నవ్యక్కతో చెప్పిండంట, ఈరోజు పని మొత్తం నేనే చేస్తా, నువ్వు చూస్తూ ఉండని. అంటే అతనే గొప్పనా, నువ్వు కాదా?
ఇప్పుడు పనంతా చేస్తావా లేదా?
ఏయ్, నేను చెయ్యపోనే.
సరే, నేను అందరికీ చెప్తావు.
ఏం చెప్తావే?
జాను భర్తనే గొప్ప, నా భర్త గొప్ప కదని చెప్తా.
Birthday రోజు వట్టిగా లొల్లెందుకు, ఇంటి పనే కదా చేసేద్దాం. చీపిరి రేపో.
ఇప్పుడు నువ్వు ఊడుస్తావా లేదా? పోయి అందరికి చెప్పాలనా?
తే. ఏందే ఆ బోళ్ళు?
స్టీల్ బోళ్ళు, స్టీల్ బోళ్ళు.
ఇదేందే?
ఆ, చేసేదే ఒక్కరోజు పని, ఆయన గివి కూడా తోమలేవా? తోము.
బావా.
ఆ.
బిడ్డ బాత్రూమ్ పోయింది, ముడ్డి గడువుపో, పోయింది, ముడ్డి గడువుపో.
ఏంది?
ముడ్డి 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 గడుగు, ముడ్డి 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 గడుగు.
నువ్వు అడిగితే ఏమైంది?
నేను స్నానం చేసిన, నేను స్నానం చేసిన.
స్నానం చేస్తే ముడ్డి అడిగితే ఏమైతుంది?
రోజు నేనే కడుగుతున్నా కదా, ఈ ఒక్క రోజు కడిగితే ఏమైతుంది? నీ బర్త్డేకి నీ బిడ్డ గిఫ్ట్ ఇస్తుంది అనుకో.
ముడ్డి గడవడం గిఫ్టా?
ఎంత అదృష్టం దొరికింది బావా నీకు, ఎంత అదృష్టం దొరికింది బావా నీకు.
ఇదిగో బావా ముగ్గై.
ఎక్కడెయ్యాలి?
ఇదిగో ఇక్కడ.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
ఏం చేసినావు బావా?
ముగ్గేసిన.
ఏ చీ, నేను వేయమన్నది చుక్కల ముగ్గు, ఈ ముగ్గు కాదు.
చుక్కల ముగ్గు నేనెందుకు ఎత్తా?
మరి ఏదన్నా ఒకటి డిజైన్ ముగ్గెయ్యు.
చెమ్మ చెక్క చెరటేసి ముగ్గ అట్లు పోయంగా అరగించంగా
ముత్యాల చెమ్మ చెక్క ముగ్గులెయ్యంగా, రత్నాల చెమ్మ చెక్క రంగులెయ్యంగా.
రత్నాల చెమ్మ చెక్క రంగులేయంగా.
ఏయ్ ఏంద్రా?
అదే ఏంది ఇది? నువ్వెందుకు ఎత్తున్నావు ముగ్గు?
ఈరోజు నా బర్త్డే కాబట్టి ఇంట్లో అన్ని పనులు నేనే చేయాలి, అందుకే ఎత్తున్నా.
అప్పుడప్పుడు వేయాలన్నా. ఏయ్ ఏయ్ ముగ్గేయ్.
బావా అక్కడ హ్యాపీ బర్త్డే సాగర్ అని రాయు.
ఇదేమైనా సంక్రాంతి న్యూ ఇయరా ఇంటి ముంగడ పేర్లు రాసుకుంటుండడానికి?
రాయు బావా, అందరికి తెలియద్దా నీ బర్త్డే అని?
నా ఇజ్జత్ తీయడానికి తయారైనావు నువ్వు. ఇగో పట్టు.
బావా ఇందులో బొట్టు పసుపు వేయలేవు, ఏదుదా. రా బావా కేక్ కోయిస్తా.
రా బావా రా, కేక్ గోపిత్తా.
ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చినవే?
నువ్వు రా బావా.
ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చినావే? ఆగో వీడెందుకు ఇట్లా ఎత్తుండు?
వీళ్ళేంది ఇక్కడున్నారు?
ఇద్దరు కలిసి ఇక్కడనే గోపిస్తున్నాం.
ఏంది ఇద్దరు కలిసి ఒకరిలో ఓపిత్తుర్రా? హ్యాపీ బర్త్డే రా.
హ్యాపీ బర్త్డే రా.
రండి కేక్ గోద్దురు.
పెద్ద కేకే.
ఏయ్, చిన్న కేక్ అయితేంది పెద్ద కేక్ అయితేంది, నీకు అవసరమా?
ఇప్పుడేం అనలేదు కదా.
ఇప్పుడు ఏం అనలేదు కదా.
అంటే మా బావ దగ్గర పైసలు లేవనుకుంటున్నా. బావా ఒక 1000 రూపాయలు ఇయ్యే. ఇయ్యు ఇయ్యు బావా ఇయ్యు. చూడే, మా బావ బర్త్డే రోజు 1000 రూపాయలు ఇచ్చిండు, అది మా బావ రేంజ్.
అంటే మా బావేమన్నా తక్కువనా?
ఆహా అట్లనా?
చూడే, మా బావ నాకు డ్రెస్ ఆర్డర్ చేసిండు.
డ్రెస్ ఆర్డర్ చేసినావా?
ఆహా, బావా ఫోన్ ఇయ్యే.
నేను ఆగు ఆగు ఆగు.
హే ఇయ్యు. చూడే, మా బావ కూడా నాకు డ్రెస్ ఆర్డర్ పెట్టిండు.
మా బావనే గొప్పనే.
లేదు, మా బావనే గొప్ప, మా బావనే గొప్ప.
మా బావ గొప్పనే.
మా బావ గొప్ప అంటున్నాగా.
మా బావ గొప్ప అంటే?
మా బావ గొప్ప అంటే?
మా బావనే గొప్ప, మా బావనే గొప్ప.
మా బావనే గొప్ప.
నీ అవ్వ, మాకు ఈ బర్త్డే వద్దు, ఈ కేక్ కట్ చేసి రాద్దు.
ఈ కేక్
మేము జన్మల బర్త్డే జరుపుకోం.
జరుపుకోనే జరుపుకోం.
పారా.
మా బావనే గొప్పనే.
మా బావనే గొప్ప.
చెల్లె, సేమ్ ఇంతలో పెట్టుకున్నట్టు నటించుదాం, వాళ్ళని ఒక ఆట ఆడుకుందాం.
అవునక్క, వాళ్ళకి చుక్కలు చూపిద్దాం.